Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో ఇండియన్ ఆయిల్కి సంబంధించిన రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. I O C L recruitment two thousand twenty five two forty six junior operator, junior attendant and junior business assistant పోస్టులకి అయితే ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. సో దరఖాస్తు రుసుము మనకు అందరు అభ్యర్థులకైతే three hundred rupees, S C, S T, P W D D and మాజీ సైనికుల అభ్యర్థులకైతే ఫీజు లేదు. ఈ చెల్లింపు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. డెబిట్ కార్డు, నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన తేదీలు చూసుకుంటే మనకు ఫిబ్రవరి థర్డ్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఫిబ్రవరి ట్వంటీ త్రీ వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఏజ్ మినిమం ఏజ్ అయితే ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి and maximum twenty six years ఉంటుంది. నిబంధనల ప్రకారం వయో సడలింపు అంటే ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు ఉందని బీసీ వాళ్ళకు three years, S C S T five years అట్లా ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకు ప్రొవైడ్ చేశారు. అండ్ ఖాళీ వివరాలు చూసుకుంటే జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ వన్ రెండు వందల పదిహేను పోస్టులు, junior attendant grade one twenty three post and junior business assistant grade three అయితే ఈ ఎయిట్ పోస్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అర్హత junior operator grade one S S C pass అయి ఉండాలి అండ్ ఐటీఐ ట్రేడ్స్లో రెండు సంవత్సరాల ఉత్తీర్ణత పాస్ అయి ఉండాలి. జూనియర్ అటెండెంట్ గ్రేడ్ వన్ అయితే పీ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు కనీసం ఫార్టీ పర్సెంట్ మార్క్స్తో ఇంటర్ పాస్ అయి ఉండాలి. Junior business assistant grade three అయితే పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్కులతో ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి. పే స్కేల్ చూసుకుంటే మనకు జూనియర్ ఆపరేటర్ గ్రేడ్ వన్ ఇరవై మూడు వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల వరకు ఉంది. And junior attendant grade one కూడా సేమ్ ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి సెవెంటీ ఎయిట్ థౌజండ్ వరకు ఉంది. Junior business assistant grade three వాళ్ళకైతే ఇరవై ఐదు వేల నుంచి లక్ష ఐదు వేల వరకు అయితే ఉంది. ఇక్కడ అప్లికేషన్ మీకు అప్లై లింక్ ఉంది అండ్ నోటిఫికేషన్ లింక్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేసి మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అండ్ నోటిఫికేషన్ చదువుకోవాలన్నా కూడా ఇక్కడ మీకు లింక్ ఉంది, సో అక్కడ నుంచి చదువుకోవచ్చు. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you friends.